కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు కొండ శ్రీనివాస్ హృదయ.
రవిగౌడ్ గారిని మాట్లాడాల్సింది వాటిని విజ్ఞప్తి చేస్తాం.
భారత్ మాతాకి. సభాధ్యక్షులు, రంగారెడ్డి జిల్లా అర్బన్ అధ్యక్షులు సామరంగారెడ్డి గారికి, వేదిక పైన ఉన్న పెద్దలు కన్వీనర్ గారు, ఫ్లోర్ లీడర్ నరసింహారెడ్డి గారు, మరి రవీందర్ గౌడ్ గారు, మణిభూషణ్ గారు, మా సభకు నమస్కారం. అందరు సీనియర్ నాయకులు అందరికీ కూడా మరి ఈరోజు జిల్లా కార్యవర్గ సమావేశంలో బల అన్ని అంశాల మీద మరి చాలా చక్కగా మాట్లాడుకున్నాం. మరి ముఖ్యంగా జిహెచ్ఎంసీ మీ అందరికి తెలుసు, మనం గత మూడు సంవత్సరాల కింద జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ జరిగినాయి. దాని తర్వాత మరి ఈరోజు వరకు కూడా ఆ సమస్యలు ఎక్కడ ఉన్నాయి అక్కడనే ఉన్నాయి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్స్ అప్పుడు కూడా మనం పదే పదే చెప్పినాం. మరి ఇక్కడ జిహెచ్ఎంసీ నిధులు అన్నీ కూడా తీసుకుపోయి ఓల్డ్ సిటీలో ఇక్కడ ట్యాక్సులు కట్టేది మనమే. ఎల్బీ నగర్ కానీ, శేరిలింగంపల్లి కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి మరి ఇవన్నీ కూడా అక్కడ తీసుకుపోయి చేస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి జనాభా ఏడు లక్షల జనాభా కానీ, ఎల్బీ నగర్ కూడా కానీ, మరి ఇటువంటి జనాభాలో ట్యాక్సులు కడితే ట్యాక్సులు ఇక్కడ రోడ్లు చేస్తలేరు, ఇక్కడ డ్రైనేజీలు చేస్తలేరు, ఇక్కడ హాస్పిటల్ లేవు, ఇక్కడ ఇంత పెద్ద కాన్స్టిట్యున్సీలో హాస్పిటల్ లేవు. మరి ఇవన్నీ కూడా మనం పదే పదే పోయిన సంవత్సరం మనం చెప్పినాం, ఎలక్షన్ల ముందు చెప్పినాం, స్కూళ్ళు లేవు. ఇక్కడ ఉన్నటువంటి జనాభాకి అసలు స్కూలే లేవు, హాస్పిటల్ మీ అందరికి తెలుసు, ఏడు లక్షల జనాభాకి ఒకటే ఏరియా హాస్పిటల్ ఉంది. మరి మరి ఈ రకంగా మరి ఇవాళ మాట్లాడుకున్న దాన్ని తప్పకుండా దీన్ని బలపరచాలి. అందరూ కూడా ఒక పార్టీ నుంచి గెలుస్తూ ఇంకొక పార్టీలకు మారుతారు. ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థి టీడీపీ రెండు వేల పద్నాలుగులో టీడీపీలో గెలిచిండు, తర్వాత టీఆర్ఎస్లో గెలిచిండు, మళ్ళీ బీఆర్ఎస్లో గెలిచిండు, ఇలా కాంగ్రెస్లో పోయిండు. మరి మేము ప్రెస్ మీట్ పెట్టినాం. ప్రెస్ మీట్ పార్టీ తరఫున కన్వీనర్ గారు మేమందరం కూడా ప్రెస్ మీట్ పెట్టినాం. అందరినీ కూడా డివిజన్ లెవెల్లో కనీసం సోషల్ మీడియా ద్వారానన్నా మీరు స్పందించాలని కూడా చెప్పినాం. కానీ ఇది సీరియస్గా మీరు తీసుకోకపోతే మరి ప్రజలకు ఎట్లా తెలుస్తుంది? పార్టీ మారిన వ్యక్తిని ప్రజలకు మోసం చేసిండు, గతంలో టీఆర్ఎస్ పార్టీ కేసీఆర్ చేసిన తప్పులే రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. ప్రజల్లో చాలా, ఎందుకంటే ఈ పది సంవత్సరాల్లో ఏదైతే వ్యతిరేకత ఉన్నదో పార్టీ ఎమ్మెల్యేల మీద మళ్ళీ అదే వ్యతిరేకత మళ్ళా ప్రజల్లో మళ్ళీ వస్తుంది. అరే వీడు పార్టీ ఓడిపోయింది, వేరే పార్టీ వచ్చింది అనుకుంటే మళ్ళీ వాళ్ళే వచ్చి మళ్ళీ అదే చేస్తున్నారని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి ఏడు నెలల కింద టీఆర్ఎస్ పార్టీ వదిలిన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏదైతే వచ్చిందో ఆరు గ్యారంటీలు కాదుగా ఏ గ్యారంటీ రాలే, ఏ ప్రజలకు రాలే. ఇక్కడ ఉన్నటువంటి సిటీలో మరీ ముఖ్యంగా సిటీలో జిహెచ్ఎంసీ ప్రాంతంలో ఏమీ కూడా డెవలప్మెంట్ కాలే, ఏమి కూడా అయితలేవు కూడా, ఫండ్స్ కూడా లేవు. మరి ఈ ఇప్పుడు ఇంత మంచి అవకాశాన్ని నేను భారతీయ జనతా పార్టీ బూత్ స్థాయి నుంచి మీరు మాట్లాడాలి సోషల్ మీడియా ద్వారా, మరి ప్రజల్లో ఉండాలని చెప్పి నేను తెలియజేసుకుంటూ
ధన్యవాదాలు.